మీ ఇంట్లో కనుక డయాబెటిక్ పేషెంట్స్ ఉంటే వాళ్ళలో కొంతమంది ఓవర్ డోస్ తీసుకోవడం వల్ల కానీ, లేదా డోస్ తీసుకున్న తర్వాత సరైన ఆహారం తీసుకోకపోతే కనుక ఒంట్లో షుగర్ లెవెల్స్ చాలా డౌన్ అయిపోతాయి. సో జనరల్లీ పేషెంట్స్కి తెలిసిపోతుంది షుగర్ లెవెల్ డౌన్ అయింది అనేది. కానీ ఆ టైంలో వాళ్ళు నిద్రపోతుంటేనో అలా కొన్నిసార్లు వాళ్ళకి తెలియదు. మీరు వాళ్ళని మేల్కొల్పడానికి చూస్తున్నప్పుడు వాళ్ళు కదలలేకపోవడం అలాంటిది ఉంటుంది. సో అలాంటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే నోట్లో చక్కెర పోయడం అలాంటివి చేస్తుంటారు. సో ఎప్పుడైతే పేషెంట్ మింగే స్టేజ్లో ఉన్నాడో, మింగే పరిస్థితిలో ఉంటే కనుక మాత్రమే నోట్లో ఏదైనా ఇవ్వాలి. సో మీరు బలవంతంగా నోట్లో ఏదైనా షుగర్ డ్రింక్ కానీ కూల్ డ్రింక్స్, చాక్లెట్స్ కానీ ఇస్తే ఏమవుతుందంటే ఇక్కడ మనకు రెండు పైప్స్ ఉంటాయి. ఒకటి ముందు ఉండేదేమో గాలి కోసం, వెనుక ఉండేది ఆహారం కోసం. సో మనం ఫుల్ కాన్షియస్గా ఉన్నప్పుడు మనం ఆటోమేటిక్గా ఏ పైప్లోకి ఏది వెళ్ళాలనేది బాడీ డిసైడ్ చేసుకుంటుంది. కానీ వాళ్ళు కాన్షియస్గా లేరనుకోండి.